దేశవ్యాప్తంగా మరోసారి ప్రధానమంత్రిగా మన నరేంద్ర మోడీ గారు అయితే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దీనిలో భాగంగా సీనియర్ సిటిజన్లకి, ఉద్యోగులకి ఒక చిన్న శుభవార్త అయితే అందించబోతున్నారనమాట. అదేంటో ఎవడో చూద్దాం. ఎవడో నచ్చితే లైక్ చేయండి. ఇక దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా, పటిష్టంగా వ్యవహరిస్తూ ఉన్న ముఖ్యమైన శాఖల్లో ఒక శాఖ రైల్వే శాఖ. ముఖ్యంగా ఏదైనా దూర ప్రాంతాలకు తొందరగా, సురక్షితంగా వెళ్ళాలనుకునే ప్రయాణికులందరికీ కూడా ఈ రైలు ప్రయాణం అనేది ఎంతో మేలుగా ఉంటుంది. పైగా ఈ రైళ్ల ప్రయాణం అనేది ఇతర రవాణా కనగా బస్సులు, ఆటోలు, విమానాలతో పోలిస్తే టికెట్ ఖర్చులు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. దీంతో సామాన్య ప్రజలు కూడా ఈ రైలు ప్రయాణానికి చాలా మొగ్గు చూపుతూ ఉంటారు. అలాగే ఇక్కడ ప్రయాణికులకు ఏమాత్రం అసౌకర్యంగా ఉన్నా ఇక వారి అవసరాలకు అనుగుణంగా రైల్వే సంస్థ కూడా ఎప్పటికప్పుడు తగిన చర్యలు తీసుకోవడం ముందుంటుంది. ఈ క్రమంలోనే ఓ నెటిజన్ ఇచ్చే ఫిర్యాదు మేరకు తాజాగా రైల్వే సంస్థ ప్రయాణికుల కోసం ఓ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అయితే రైల్వే ప్రయాణికులకు ఇది ఒక మంచి శుభవార్త అని కూడా చెప్పవచ్చు. ఇక వివరాలు కూడితే ప్రతిరోజు లక్షల మంది ప్రయాణికులు ఈ ఇండియన్ రైల్వే సేవలను ఉపయోగించుకుంటూ ఉన్నారు. అయితే ఈ రైలు ప్రయాణాలు కొన్నిసార్లు ప్రయాణికులు అసౌకర్యానికి గురవుతూ ఉంటారు. ముఖ్యంగా వారిలో సీనియర్ సిటిజన్లు కూడా ఉంటారు. ఎందుకంటే ఈ సీనియర్ సిటిజన్లు ఎక్కువగా లోయర్ బెర్త్లను కోరుకుంటూ ఉన్నారు. కానీ రాత్రి సమయంలో ప్రయాణించే వారికి లోయర్ బెర్త్కి బదులుగా కొన్నిసార్లు అప్పర్ బెర్త్ అయితే వస్తుంది. ఈ సమయంలో వారు పైకి ఎక్కలేకపోవడం, పడుకోకపోవడానికి చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారు. దీంతో లోయర్ బెర్త్లో ఉన్న ప్రయాణికులకు రిక్వెస్ట్ చేసి వారి సీట్ను ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు. అయితే ఇకపై సీనియర్ సిటిజన్లకు ఈ సమస్య లేకుండా రైల్వే అధికారులు అయితే చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అందుకోసం రైల్వే సంస్థ సీనియర్ సిటిజన్లకు లోయర్ బెర్త్ రిజర్వేషన్కు ప్రాధాన్యత ఇస్తూ కొత్త నిబంధనలు అయితే తీసుకొచ్చింది. అయితే రైలు ప్రయాణం చేసిన సమయంలో సీనియర్ సిటిజన్లు నిర్దిష్ట అవసరాలను తీర్చడానికి ఈ నిర్ణయం అయితే తీసుకుంది. అందుకే ఇకపై సీనియర్ సిటిజన్లకు లోయర్ బెర్త్లపై రిజర్వేషన్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. తాజాగా ఓ ప్రయాణికుడు సోషల్ మీడియాలో ఆరోగ్య సమస్యలున్న వృద్ధులైన బంధువుల కోసం లోయర్ బెర్త్ను బుక్ చేసుకున్నప్పటికీ అప్పర్ బెర్తులు కేటాయింపడంపై సోషల్ మీడియాలో ఓ వ్యక్తి ప్రశ్నించాడు. అయితే ఆ పోస్ట్ కాస్త నేటింట వైరల్గా మారింది. ఇక ఆ పోస్టుతో స్పందించిన అధికారులు ఈ సమస్యపై దృష్టి సారించి ఇలా చర్యలైతే తీసుకున్నారు. అలాగే ఇక టికెట్లను బుక్ చేసుకునే సమయంలోనే లోయర్ బెర్త్ కావాలనుకునేవారు లోయర్ బెర్త్లను ఎంచుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ విధానంలో సీట్ల కేటాయింపు ఉంటుందని అధికారులు అయితే తెలిపారు. మరి రైల్వే సంస్థ ప్రయాణికులకు అందించే ఈ గుడ్ న్యూస్ పై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.